శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతను దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. మకర రాశి మకర రాశి వారికి ఈ నెల మొత్తం కూడాను, అంటే ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉండదనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీరికి నవగ్రహాలు ఏవి కూడాను సరైన రీతిలో లేవు, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీరికి ప్రమాదాలు జరిగే, వాహన ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. శరీరానికి ఏదో ఒక చోట ఏదో ఒక గాయాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే వీరు ఈ నెల మొత్తం కూడాను అన్ని వృత్తుల వారు, ఆడవారు మగవారు ఎవరైనా సరే, ఏ వృత్తి చేస్తున్నటువంటి వారైనా సరే లాభాలు చూడకపోగా, లేదు మనకి పెట్టిన పెట్టుబడి వచ్చింది అన్న తృప్తి కూడా ఉండదు. వృత్తులు చేస్తున్న వారికి మన పెట్టుబడి మనకి వెళ్ళిందిరే, లాభం సంగతి పక్కా పెడదాం, కాస్త ముందు పెట్టిన పెట్టుబడి అయినా వెళ్ళింది అనేది కూడా ఉండదు. అంత దారుణంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు నవగ్రహ ప్రదక్షిణాలు, నవగ్రహానికి సంబంధించినటువంటి పూజలు, జపాలు అవి చేయించుకోవటం ఉత్తమం. ఇంతసేపు వీరు నవగ్రహాల మీదే ఆధారపడి ఉండాలి. ఆ నవగ్రహాలకు ప్రతిరోజు వీరికి ఏదో ఒక రోజు అని చెప్పడానికి లేదు, ప్రతిరోజు కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ నమస్కారాలు చేయవలసిందే. అది కూడా శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకు గనక ప్రదక్షిణ నమస్కారాలు చేస్తే కొంత శాతం వరకు కష్టం నుంచి బయటపడతారు. మొత్తం అయితే మీరు బయటపడతారు. మీరు ఒక వంద కోట్లు పెట్టి పూజ చేసినా సరే ఉన్న కష్టం నుంచి మొత్తం బయటపడతారు అని చెప్పడానికి లేదు. అట్లని చేసుకోకపోతే ఎక్కువగా నష్టపోతారు, అది కూడా ఉంది వీళ్ళ దగ్గర. కాబట్టి ఈ రాశివారు ఆచితూచి వ్యవహరించి ఎక్కడా కూడా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అని కానీ, కొత్త పనులు వెళ్ళాలి అని కానీ, కొత్త ఊరికి వెళ్ళి అక్కడ బ్రతకాలి అని కానీ, లేదు కొత్త వాళ్ళ పరిచయాలు చేసుకొని ఏదైనా లాభం ఉంటుందేమో అని ఆలోచన కానీ లేదు. కొత్త వారు పరిచయం అవుతారు, మీకెందుకు మేము ఉన్నానులే భయపడకు అని చెబుతారు. కానీ వాళ్ళు మాత్రం అండదండలుగా ఉండరు. ఏదో నామమాత్రపు అండదండే తప్ప నీ కష్టానికి తగ్గట్టుగా అండదండలుగా ఉండరు. ఈ రాశి వారికి అంత భయంకరంగా ఉంటుంది. వీరు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నారు కాబట్టి వీరికి నరదృష్టి సోకే ఆస్కారమే లేదు ఇంకా. ఎందుకంటే నవగ్రహాలు అనుకూలత లేదు వీళ్ళకి. ఏ కోశాన కూడా ఎట్లా ఆలోచించినా కానీ వీరికి ఇబ్బందులే ఉన్నాయి. కాబట్టి అటువంటి ప్రతి పని కూడాను ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ముందడుగు వేయటమే వీరికి ఉత్తమము. వీరి దగ్గర వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, ఈరోజు ఒక వంద రూపాయలు సంపాదించాం, ఇంటికి వెళ్ళేసరికి నూట ఇరవై రూపాయల ఖర్చు వస్తుంది. అంటే అదనంగా ఇంకో పావు వంతు ఖర్చు కనపడుతుంది. ఉన్న సంపాదనకి ఒక పావు వంతు ఖర్చే కనపడుతుంది. కాబట్టి ఆ ఖర్చుని మళ్ళా పూడ్చుకోవడం కోసంగా వీళ్ళు అప్పు చేయాల్సి వస్తుంది. ఇలా ఈ నెల మొత్తం కూడా వీళ్ళ యొక్క నడవడిక మొత్తం కూడాను ఇబ్బందులతోటే కూడుకుని ఉంటుంది. వీరు గనక మరి వాటి నుంచి ఎట్లా బయటపడాలి స్వామి మనం అని గనక అనుకుంటే భాగవత ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ. నవగ్రహ ప్రదక్షిణ గనక ప్రతిరోజు కూడాను చేసుకుంటే తప్పకుండా వీరు పురోగతిని పొందుతూ ఉంటారు. మరి ఎప్పుడు చేయాలి ఈ నవగ్రహ ప్రదక్షిణ అంటే ఉదయం చేయటం ఉత్తమం. ప్రతిరోజు కూడా ప్రాతకాలాన్న పొద్దున్నే చేయటమే ఉత్తమం. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను వీరికి ఇదే విధంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతిరోజు కూడాను వీరు నవగ్రహ ప్రదక్షిణ చేయవలసిందే, ఇంకొక రెమెడీ కానీ ఇంకా ఏదీ లేదు. నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహానికి సంబంధించిన జపాలు అవి చేయించుకుంటూ ఉండాలి. అసలే ఖర్చులో ఉన్నాము, మరి పూజలు పునస్కారాలు అంటే ఖర్చు అయితే కదా అంటే అక్కడ పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో అది మీ కష్టాన్ని తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఖర్చులో ఉన్నప్పుడు ఇంకా ఖర్చు చెప్తారు ఏందని మీరు అనుకోవచ్చు, కానీ మీరు ఒక్కసారి పెడితే చాలు, అది మిమ్మల్ని కొంత అంటే ఎక్కువ అప్పుల్లోకి లాగకుండా ఉన్నది మీకు సరిపోయేటట్లుగా చేసి అప్పు చేయకుండా, కొత్త అప్పు లేకుండా, ఉన్న అప్పులు వాళ్ళు కూడా మీ మీద ఒత్తిడి తేకుండా, మనం అప్పు చేసి ఉంటాం కదా, మరి వాళ్ళు కూడా మన మీద ఒత్తిడి చేస్తారు, ఇస్తావా చస్తావా అన్నట్లు కూర్చోకుండా, సర్లే ఇప్పుడు లేవన్నావు కదా, నాలుగు రోజులు ఆగైనా చూడు, కొద్ది కొద్దిగా అయినా ఇయ్యి, మొత్తం ఇవ్వలేకపోతే, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతూ మన మీద ఒత్తిడి లేకుండా వాళ్ళు వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. అందుకనే భగవతారాధన, నవగ్రహాలకు సంబంధించిన ప్రదక్షిణ నమస్కారములు, నవగ్రహాలకు సంబంధించినటువంటి జపాలు అవి చేయించుకోమన్న కారణం ఏంటి అంటే అదే. ఆ విధంగా ఉన్నట్లయితే వీరి యొక్క జీవితం బాగుంటుంది. లేదు అంటే వీరు ఇప్పుడున్న పరిస్థితి కంటే ఇంకా కొద్దిగా కిందికి వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం అప్పుల బాధ పడకుండా చక్కగా ఉండాలి అంటే ఈ విధమైన రెమెడీ చేయవలసిందే. ఎక్కడా కూడా వీరు కాంప్రమైజ్ కావద్దు. రెమెడీ చెయ్యాలి అనే విషయంలో వాళ్ళకి అదిలే రేపటి నుంచి అన్నా మొదలు పెడదాం, ఈ క్షణమే మొదలు పెట్టాలి. ఇప్పుడు ఇది వింటున్నారు కదా, విన్న క్షణం నుంచే మొదలు పెట్టాలి. అలా అయితే మీ యొక్క అభివృద్ధి లేకపోగా ఉన్నదైతే సరిపోతుంది. పూర్తి అభివృద్ధిలోకి వస్తారు. నేను చెప్పినవన్నీ చేస్తే ఉన్నవన్నీ తీరి హాయిగా ఉంటాం అనేది కాదు. ఉన్నవి తీరుతాయి, కొంతమేరకే తీరుతాయి. ఈ రాశి వారికి కొంతమేరకే ఉన్నది తీరి అప్పుల బాధ పడకుండా కాస్త ముందుకు వెళ్తారు. లేదు వచ్చింది సరిపోతుంది, కొత్తగా అప్పు మీద పడకుండా, నష్టాల్లో రాకుండా మనం పెట్టిన పెట్టుబడి మనకు వెళ్తుంది. ఆ విధంగా పెట్టిన పెట్టుబడి అన్నా వెళ్ళాలి. లాభం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి, ఏ వృత్తి వారైనా కానీ. ఈ రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో లాభం ఉండదు. కానీ అప్పుల్లో పడకుండా ఉండాలంటే మాత్రం ఇది చెయ్యాలి. ఒకటి. రెండు, మనం పెట్టుబడిన మనం పెట్టిన పెట్టుబడి మనకి వస్తే చాలు అనుకున్నా కానీ ఈ విధంగా చేయాలి.
ఇంకొకటి, వీరు ఈ నెలలో తక్కువ పెట్టుబడి పెట్టడమే మంచిది. ఎక్కువగా పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి అనేది కాకుండా తక్కువ పెట్టుబడి పెట్టి దాన్ని తీసుకోవడం మంచిది. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే అణిగిమణిగి ఉండాలి. ఉద్యోగం చేస్తున్న ఎవరైనా సరే చివరికి వీళ్ళ పరిస్థితి ఈ నెల ఎట్లా ఉంటుందయ్యా అంటే ప్రతి వాడికి కూడా అణిగిమణిగి ఉండాలి. ప్రతివాడు చెప్పింది వినాల్సిందే, అది పాటించాల్సిందే. ముఖ్యంగా మీ పై అధికారులు, ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మీ పై అధికారులు మీ మీద కోపగించే ఆస్కారం ఉన్నది. మీరంటే అసహ్యం పుట్టి లేదు సరిగ్గా చెయ్యట్లేదు పని అని జరిగే ఆస్కారం ఉంది. పక్కన వాళ్ళు మీ మీద చెడుగా చెప్పే ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా కాకుండా మనము ఈ నవగ్రహ ప్రదక్షిణాలు ఇటువంటివి చేసుకోవటం వల్ల ఆ పరిస్థితి నుంచి కొంత బయటపడి జీవితం, ఈ డిసెంబర్ నెల జీవితం మొత్తం కూడా ఈ రాశి వారికి కొద్దిగా సాఫీగా జరిగి ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది మీరు నవగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా చేసుకుంటూ సుఖంగా ఉండాలి అంటే ఈ నవగ్రహ ప్రదక్షిణ తప్పదు. ఆ విధంగా చేసుకుంటేనే సుఖంగా ఉంటారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. లేదు అంటే ఒక కష్టానికి ఇంకొక కష్టం తోడై ఇబ్బందులు పడే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా కొత్త వాహనాలు కొనేవారు కొనొద్దు. వివాహ సంబంధాలు చూసేటువంటి వారు ఈ నెలలో వివాహ సంబంధాలు చూడకుండా ఉండటమే ఉత్తమం. ఆడవారు కానీ మగవారు కానీ సంబంధాలు చూసేయాలి అనే ఆలోచన కనుక ఉంటే ఒక్క నెల ఆపండి, ఈ నెల చూడొద్దు. మా అబ్బాయికి ఈ నెల పెళ్ళి వచ్చే నెల నుంచి చూద్దాం అనుకున్నానులే, ఇప్పుడు కాదు, మా అమ్మాయికి ఇప్పుడు కాదు, ఒక ఒక నెల ఆగుదాం అనుకున్నాము, ఈ విధమైన మాట చెప్పి దాటివేయండి తప్ప ఈ నెలలో సంబంధం చూడటము, ఈ నెలలో వివాహం చేయటము అంత యోగంగా లేదు. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా అన్ని రకాలుగా ప్రశాంతమైనటువంటి మనస్సుని పెట్టుకుని ప్రతి పని కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ప్రతి పనిలో వచ్చే ఆటంకాలని తట్టుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే కష్టం నుంచి కొంత బయటపడతాం. మొత్తం బయటపడతాం కాదు, కొంత బయటపడతాం, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ విధంగా ఉండి మీ యొక్క జీవితం మొత్తం కూడాను సుఖమయం చేసుకుని ఈ డిసెంబర్ నెలలో ఈ రాశివారు అనుకూలంగా ఉండి హాయిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.